ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. పితాహమస్య జగతో మాతా ధాతా పితామహః వేద్యం పవిత్రమోంకార రుక్సామయజురేవ చ. తాత్పర్యము: ఈ జగత్తునకు నేనే తండ్రిని, తల్లిని, సంరక్షకుడను లేక కర్మఫలప్రదాతను, తాతను మరియు తెలిసికొనదగిన వస్తువును, పావన పదార్థమును, ఓంకారమును, ఋగ్వేద, యజుర్వేద, సామవేదములను అయి ఉన్నాను. వ్యాఖ్య: లౌకిక బంధువులతో జీవుని సంబంధము తాత్కాలికమైనది. స్థూల దేహమున్నంతవరకే వారితో సంబంధముండును. దాని పతనముతో ఆ సంబంధము ముగిసిపోవును. తల్లి కాని, తండ్రి కాని, తాత కాని, సోదరుడు కాని అంతియే. కాని భగవత్ సంబంధము అట్టిది కాదు. భగవానుడు అను తండ్రి, తల్లి, తాత ఎల్లప్పుడూను మన వెంట ఉండును. దైవముతో మన సంబంధము స్థూల దేహ పరిమితము కాదు, అది శాశ్వతమైనది. భగవానుడు నిత్యుడు. కావున అట్టి నిత్య బంధువునే జీవుడు అధికముగా ఆశ్రయించవలెను. పరమాత్మయే తండ్రిగా, తల్లిగా, సంరక్షకుడుగా కలవాడు నిర్భయుడై ఆనందమయుడై ఉండవలెను. ఏల అనినా శాశ్వత శాంతిని, బంధ విముక్తిని భక్తుడగు ఆతనికి భగవానుడు కలుగజేయగలడు. అట్టి లోకైక బంధువును ఆశ్రయించిన వారికి, శరణు జొచ్చిన వారికి వారు కైవల్యమును ప్రసాదించి మహోపకారమునర్చగలరు. కాబట్టి మాతృభక్తి, పితృభక్తి మొదలగునవి కలిగి ఉన్నప్పటికీ వానితో పాటు భగవద్భక్తి కూడా అలవర్చుకొనవలెను. వేద్యం అని చెప్పినందువలన ఈ ప్రపంచమున అనేక వస్తువులు ఉన్నప్పటికీ ముఖ్యముగా తెలుసుకొనదగిన వస్తువు ఆ పరమాత్మయే అని స్పష్టమగుచున్నది. దేనిని తెలిసికొనినచో జీవునకు ఆత్యంతిక శాంతి, జన్మరాహిత్యము కలుగునో అద్దానినే తెలుసుకొనవలెను. అది ఏ పరమాత్మ వస్తువు. అన్నిటినీ తెలుసుకొనినప్పటికీ ఆ పరమాత్మను తెలిసికొననిచో మనుజుడు ఏమియో తెలుసుకొనని వాడే అగును. పరమాత్మను తెలుసుకొనినచో దృశ్య వస్తువుల వేనిని తెలిసికొనకున్నను సమస్తము తెలుసుకొనినవాడే అగును. ఓంకారః ఓంకారము ప్రణవము భగవంతుని నామమై ఉండుట వలన దానిని ఉచ్చరించి అద్దాని అర్థమును మననము చేసినచో అద్భుత ఫలితములు చేకూరగలవు. మంత్రములన్నింటిలోనూ ప్రణవ మంత్రము శ్రేష్టతమమై ఒప్పుచున్నది. ఈ ప్రకారముగా జగత్తునందలి సమస్తము భగవత్స్వరూపమే అని ఎంచి భక్తిభావము కలిగి ఉండవలెను. ఈ ప్రపంచమున సర్వులకును తండ్రి ఎవరు, తల్లి ఎవరు, తాత ఎవరు, సంరక్షకుడెవరు? పరమాత్మయే. ఈ ప్రపంచమున తెలుసుకొనదగిన వస్తువు ఏది? పరమాత్మయే. అన్నిటికంటెను పవిత్రమైన వస్తువు ఏది? పరమాత్మయే. ఇంకనూ విశేషముగా ఏ ఏ రూపముల పరమాత్మ వెలుగొందుచున్నారు? ప్రణవ ఓంకార రూపమున, ఋక్ యజుస్సామాది వేద రూపమున వెలయుచున్నారు. హరి ఓం తత్సత్. శ్రీకృష్ణార్పణమస్తు.